ఈరోజు బహుజన్ రాజ్యం పార్టీ పూలే అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు మన కంది వెంకటాచారికి మల్కాజ్గిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరిగినది. ఎందుకంటే ముందల ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మన బహుజన రాజ్యం పార్టీ నుంచి ఈసారి మొత్తము ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా తెలంగాణలో నిలబెట్టి పోటీ చేయాలని మా మా జాతీయ అధ్యక్షుల మన ఆదేశానుసారం వహించి తెలంగాణ లోపల నిలబెట్టాలని నిర్ణయించడం జరిగినది. అలాగే బీసీ రిజర్వేషన్లో తగ్గించినందుకు కూడా మన జాతీయ అధ్యక్షులు లాలు రమావత్ నాయక్ గారి ఆదేశానుసారంగా ప్రతి తెలంగాణ లోపల ప్రతి గ్రామాల లోపల కానీ, తాలూకా లెవెల్లో కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ ఈ బీసీ రిజర్వేషన్లు తగ్గించినందుకు మేము మా పార్టీ తరఫున నిరాహార దీక్షలు కానీ గ్రామ గ్రామాన చేయాలని ఆదేశానుసారంగా నేను కూడా మా ఇన్ఛార్జీలకు ఆదేశాలు ఇచ్చడం జరిగినది. ఎందుకంటే మొన్న కూడా మన ఓసీలకు టెన్ పర్సెంట్ రిజర్వేషను చేయడం జరిగినది. ఎందుకంటే ఓసీలు టెన్ పర్సెంట్ కూడా లేరు కాబట్టి మా పార్టీ దానిని ఖండిస్తున్నది. ఎందుకంటే యా మన ఫిఫ్టీ టూ పర్సెంట్ బీసీలు ఉన్న వాళ్ళకే కూడా పర్సంటేజు తగ్గించి అందుకు మేము వ్యతిరేకిస్తున్నాము. టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళకు, ఎయిట్ పర్సెంట్ లేని వాళ్ళకు కూడా ఓసీలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు చేయడం జరిగినది. దానిని మా పార్టీ ఖండిస్తున్నది. మేము కూడా ఎందుకంటే పార్లమెంటు లోపల మా పార్టీల నుంచి మా పార్టీ నుంచి ఇంకా ఎవరో కూడా ఎంపీగా లేరు. అందువలన మేము కొన్ని పార్టీలు కలిసి వాళ్ళ సలహాల మేరకు మా బహుజన రాజ్యం పార్టీ ముందుండి మేము కూడా మన మన ముస్లిం పార్టీ మన ఓవైసీ గారు కూడా మొన్న పార్లమెంటులో బీసీలకు రిజర్వేషన్ తగ్గించినందుకు కూడా ఆయన కూడా అక్కడ వాదించిండు. అందువలన మేము కూడా వాళ్లకు సపోర్ట్ ఇచ్చి ఢిల్లీ లోపల కానీ అక్కడ కూడా మేము ధారణ చేయాలని కూడా డిసైడ్ చేశాము. ఎందుకంటే బీసీలను వాళ్ళను చిన్న చూపు చూసి సెంట్రల్ లోపల కూడా బీసీ బీసీలకు ఎన్నిసార్లు కూడా పార్లమెంటుకు కానీ ఏది కానీ చేసినా కూడా స్పందన రాలేదు. ఇక్కడున్న బీసీ నాయకులంతా అగ్రవర్ణాల చేతి లోపల బందీలై మొన్న ఎలక్షన్ లోపల కూడా వాళ్లకు అమ్ముడు పోయి మన బీసీలకు న్యాయము జరగకుండా చేసి మళ్ళీ ఇప్పుడు తెర మీదకి ఎక్కి బీసీలకు న్యాయ అన్యాయం అయిందని ఏదో పేపర్ల లోపల ఖాళీ మన ఇది చేస్తున్నారు. అందువలన ఈ బీసీ నాయకులను పక్కన పెట్టి మన బహుజన రాజ్యం పార్టీ బీసీల గురించి పోరాడుతుంది. అందువలన దయచేసి ఏ పార్టీలైనా కూడా ఈ బీసీల లీడర్లను నమ్మవద్దని నేను చెప్తున్నాను ముక్తకంఠంగా. ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఈ బీసీ లీడర్లని కుల సంఘాలను అమ్ముకొని ముందుండి మళ్ళీ ఇప్పుడు కూడా మేము బీసీలము బీసీలకు రిజర్వేషన్లు కావాలని పేపర్ల స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఎందుకంటే పబ్లిక్లో తిరిగి చే చేయనిక చేత కాకుండా మళ్ళా బీసీల బీసీలమని చెప్తున్నారు. అందువలన మేము ఖండిస్తున్నాము. ఈ బీసీ నాయకులను కూడా ఎవడు నమ్మకూడదు. ఎందుకంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల గురించి వాళ్ళ గురించే చూస్తున్నారు కానీ బీసీలకు న్యాయం చేసిన ఒక లీడర్ కూడా లేడు. ఎందుకంటే ఎలక్షన్ వరకు ఏమంటారంటే బీసీలను అంతా ముందుకు తీసుకుపోతాము, వాళ్ళకి రిజర్వేషన్లు కావాలి అని ఓన్లీ పేపర్ స్టేట్మెంట్లు, ఓన్లీ టీవీలలో మాట్లాడడానికే అయిపోయారు. తర్వాత ఎలక్షన్ ఒక రెండు మూడు రోజులు ఉండగానే వాళ్ళకు అమ్ముడు పోతున్నారు ఈ లీడర్లు అంతా. ఈ దొంగ లీడర్లను కూడా ఎవరు నమ్మకూడదని మా బహుజన రాజ్యం పార్టీ నుంచి ఖండిస్తున్నది. ఎందుకంటే మా బహుజన రాజ్యం పార్టీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, ఓసీలకు అందరినీ కలుపుకోయే పార్టీ. ముందు కూడా మా బహుజన రాజ్యం పార్టీ ముందుండి బీసీలకు న్యాయం కావాలని నిరాహార దీక్ష కానీ చేయనికే కూడా ముందుంటుంది. అందువలన ప్రతి ఒక్క పార్టీకి విన్నవించేది ఏమిటంటే, నేను ఒక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని బహుజన రాజ్యం పార్టీకి. ఎందుకంటే బహుజనులందరూ ఏకమైతే ఈ అగ్రవర్ణ కులాలకంతా మనము వాళ్లకు ఈ టెన్ పర్సెంట్ ఎలా ఇస్తారని నిలదీయనికే కూడా మనము ముందుకు పోతుంటాము. ఎందుకంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. అందువలన పార్లమెంట్ లోపల కానీ ఏ కాంగ్రెస్ కానీ ఏ పార్టీలు కానీ అక్కడ నోరు కూడా మెదపలేదు.
నా పేరు జయప్రకాష్ వీరని. మే- మేడ్చల్ కాన్స్టిట్యూషన్ నుంచి నేను మొన్న పోటీ పో- చేశాను. భో- మన భోజనాల గురించి సహాయపడాలని, సర్వీసింగ్ చేయాలని నా ఉద్దేశంతో నేను మొన్న కంటెస్టింగ్ చేశాను. ఆ, నాకు ఓటు వేసిన వాళ్ళకి నా ధన్యవాదాలు. మూడు ఎవరెవరు వేశారో వాళ్ళకందరికీ ఇప్పటికీ కూడా నేను మళ్ళీ మీ సపోర్ట్గా ఉండి, మీ అండగా ఉండి నేను చేస్తాను. మా బహుజన రాజ్యం పార్టీ నుంచి మన తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ జగన్నాథం గారి ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ కోసమని ఆయన చాలా పోరాడుతున్నాడు. ఆయనకి మేము సపోర్ట్ చేసి మా పార్టీని మంచి పేరు తీసుకొచ్చి మా ప్రజలకు సేవ చేయాలా, భోజనాలకి అందరికీ సర్వీసింగ్ చేయాలా అని అనుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ ఇప్పటి వరకు ఈ లీడర్లు ఉన్నారు, ప్రతి ఒక్కరు తన తన బెనిఫిట్ కోసమని వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ, మొన్న కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కింద మీద చేసి వాళ్ళ మనుషులని ఓఎస్ వాళ్ళని పైకి తీసుకొచ్చారు. మళ్ళీ భోజనాలు ఏం కావాలి, ప్రతి భోజనాలకి ఒక్కొక్క క్యాస్ట్ నుంచి ఒక్కొక్క పదవి ఇస్తే వాళ్ళది వాళ్ళు మంచిగా ఉండి అందరికీ ఈక్వల్గా చూసుకోవాలి. కానీ ఆ, ఒక్కరికే పది పర్సెంట్లు ఇస్తే ప్రతి వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ గురించి కూడా అందరి గురించి ఆలోచించాలి. ఉం? ఈ మందు తాగేసి మందు మ- మత్తులో ఒక్కరినే చూస్తే మళ్ళీ తదిమోళ్ళంతా ఏం సేవ ఇదైపోవాలి. ఉం? ఈ ఓటర్ కార్డులు కూడా ఇంతవరకు వాళ్ళకి కొందరికి అందలేదు. ఇన్ని ఓటర్ కార్డులు లేవు మొన్న ఎలక్షన్స్లలో, వీళ్ళకి ఎట్లా ఓట్లు పడ్డాయి? ఉం? ప్రతి ప్ర- ప్ర- భోజనాలు అన్నారు మాకు ఓటర్ కార్డులో మా లిస్ట్ లేదు, ఉం? పోలింగ్లో మా పేర్లు లేవు అని చాలామంది పో మాతో అడిగేవారు.
కంది పెంటాచారి పెంటాచారి బహుజన రాజ్యం పార్టీ ద్వారా మల్కాజిగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా నన్ను ఈరోజు నియమించినారు. జగన్నాథం అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రకాష్ వీర్ సార్ ద్వారా మాకు పరిచయమైనారు. పార్టీ తరఫున ప్రజల లోపల ఇంకా తీసుకెళ్ళి పార్టీ ఇంకా అభివృద్ధి చెందేటట్టుగా ప్రయత్నం చేస్తాను. నా నా శాయశక్తులా నేను కృషి చేస్తాను.
ये सब भी ना मैं लगा ये गेम फर्स्ट. ये तीन ये मेहमान ये राजी मेरी ये मेरा.